పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ త్రిత్వైక మహోత్సవ శుభాకాంక్షలు. ఈ త్రిత్వైక మహోత్సవం ఏమిటి అనేటువంటి డౌట్ మీకు వస్తూ ఉంటుంది. త్రియేక దేవుణ్ణి స్మరించుకుంటూ మనం చేసుకునేటువంటి పండుగే త్రిత్వైక మహోత్సవం. అసలు ఈ త్రిత్వైక మహోత్సవం ఇప్పుడు ఎందుకు వచ్చింది అనే ఆలోచన మీకు వచ్చిందా? మనం మీరు బాగా గుర్తుంచుకుంటే పోయిన వారం మనం పెంతెకోస్తు పండుగ జరుపుకున్నాము. పెంతెకోస్తు పండుగ రోజున పవిత్రాత్మ దేవుడు అగ్ని నాలుకల రూపంలో శిష్యులందరి మీద దిగివచ్చి ఆనాడు శ్రీసభ ఏర్పాటుకి పుట్టినరోజుకి కారణమైనట్లుగా మనం చూస్తున్నాం. ఇక చరిత్రనంతా పరిశీలించినట్లయితే పాత నిబంధనలో యావే దేవుడి యొక్క సాక్షాత్కారాన్ని మనం చూసాము. నూతన నిబంధన ప్రారంభంలో యేసుక్రీస్తు ప్రజల మధ్యలోకి వచ్చి బోధించి మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళడాన్ని మనం చూసాము. ఇక పెంతెకోస్తు పండుగ రోజున పవిత్రాత్మ దేవుడు కూడా దిగి రావడం మనం చూసాము. ఇప్పుడు ఏం జరిగిందంటే మొత్తంగా యావే దేవుణ్ణి చూసాము, యేసుక్రీస్తును చూసాము, పవిత్రాత్మ దేవుణ్ణి చూసాము. ఈ ముగ్గురి యొక్క స్మరణగా మనం చేసుకునే పండుగే ఈ త్రిత్వైక మహోత్సవం. అంటే పవిత్రాత్మ దేవుని యొక్క రాకడ తర్వాత ఆదివారమే మనం ఈ త్రిత్వైక మహోత్సవం చేసుకుంటున్నాం. తద్వారా మనం చేసుకుంటున్నటువంటి ఈ పండుగ అనేది పోయిన వారం చదివినటువంటి పెంతెకోస్తు పండుగ రీడింగ్స్కి కొనసాగింపుగా ఉండేది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇవాళ కూడా మనకు మూడు రీడింగ్స్ ఉన్నాయి. మొదటి పఠనం సామెతల నుంచి, రెండవ పఠనం రోమా నుంచి, మూడవ శుభవార్త పఠనం మనం యోహాను సువార్త పదహారు నుంచి చూస్తాము. ఇక సామెతల్లోకి వెళదాము. సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటవ వచనం వరకు చూస్తాము. ప్రత్యేకించి ఈ అధ్యాయంలో జ్ఞానము అనేటువంటి అంశము ఒక మానవ రూపధారునిగా లేదా మనుషుల మధ్య జీవించినటువంటి దానిగా వ్యక్తీకరించబడి జ్ఞానమే మాట్లాడితే ఎలా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంలో సొలొమోను గారు మాట్లాడుతూ ఈ విషయాలని దేవుని యొక్క మనస్సులో నుంచి మనకు వెల్లడించారు. వీ వీటిని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి అంశం ఈ విధంగా మాట్లాడుతుంది అనేటువంటి భావనలో ఆలోచిస్తూనే ఈ జ్ఞానము అనేటువంటి అంశంలో యేసుక్రీస్తు ఏ విధంగా దాగి ఉన్నారు, యేసుక్రీస్తు గురించినటువంటి ప్రాథమిక భావనలు ఈ జ్ఞానము అనేటువంటి అంశంలో ఏ విధంగా ప్రతిబింబించాయి అనేటువంటి అంశాలను మనం ఇవాళ లోతుగా తెలుసుకుంటాము. ప్రత్యేకించి అగస్టీన్ గారు ఈ రీడింగ్ని అనగా ఈ ఈ వచనాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా యేసుక్రీస్తు మానవ పుట్టుకకు ముందు ఏ విధంగా ఉన్నాడు దేవుని వద్ద అనేటువంటి భావనను మనకి పూర్తిగా కాకపోయినా కొంచెం కొంచెం మనకు తెలియజేస్తూ ఉంది అని ఆయన చెప్పడం మనం చూస్తాము.
ఇక్కడ చూసినట్లయితే ప్రభువు నన్ను ప్రప్రథమమున కలిగి ఉండెను, తాను పూర్వమే కలిగించిన వాటి అన్నింటిలో నన్ను మొదటిదానిగా కలిగి ఉండెను. దీన్ని గమనించినట్లయితే ఇక్కడ ప్రప్రథమముగా కలిగి ఉండెను అనేటువంటి మాట ఏదైతే ఉందో ఇది యేసుక్రీస్తుకు వర్తిస్తుంది. అనగా జ్ఞానం అనేటువంటి అంశంతోనూ మాట్లాడాడు. అయితే ఈ జ్ఞానమే మూర్తీభవించి యేసుక్రీస్తుగా వచ్చారు అని మనము పౌలు గారి లేఖల్లో మనం గమనిస్తూ ఉంటాము. కనుక ఈ జ్ఞానము అనేటువంటి అంశం ద్వారా యేసుక్రీస్తు మనకి సూచాయిగా కనిపిస్తూ ఉన్నాడు, ఒక నీడగా, ఒక షాడోలాగా మనకు కనిపిస్తున్నాడు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో జ్ఞానాన్ని ఏ విధంగా అయితే ప్రప్రథమమున దేవుని యొద్ద కలిగి ఉన్నాడో ఆ విధంగా యేసుక్రీస్తు దేవుని వద్ద ఉన్నాడు. దేవుడు పూర్వమే కలిగించిన వాటన్నింటిలో నన్ను మొదటి దానిగా కలిగి ఉండెను. ఇక్కడ మనం కొన్ని ఇంకొక వచనాన్ని మనం గుర్తు చేసుకున్నట్లయితే యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాలను మనం చూస్తాము. ఆదిలో దేవుని యొక్క వాక్కు ఉండటం మనం చూస్తాము. ఆ వాక్కు దేవుని యొద్ద ఉండటం మనం చూస్తాము. ఆ వాక్కు దేవుడై ఉండడం చూస్తాము. ఆ వాక్యే మనుజ రూపధారుడై మన మధ్యలో నివసించడాన్ని కూడా మనం యోహాను సువార్త మొదటి అధ్యాయంలో గమనిస్తూ ఉంటాము. ఇక్కడ నన్ను మొట్టమొదటి దానిగా కలిగి ఉండెను అనేటువంటి మాట ద్వారా యేసుక్రీస్తు యొక్క ప్రీ ఎగ్జిస్టెన్స్ అనేది దేవుని వద్ద ఉంది అనేది తెలియజేస్తూ ఉంది. ఆయన అనాది కాలమున పుడమి కంటే ముందే ముందు నన్ను నియమించెను. నేను నియమింపబడినప్పుడు జలనిధులు లేవు, నీరములు ఉబుకు నీటి బుగ్గలు లేవు. పర్వతములు రూపొందక ముందే, తిప్పలు నెలకొనక ముందే నేను ఆవిష్కరించబడి తిని. ప్రభువు భూమిని మైదానములను చేయకముందే, ప్రథమ భూరేవు భూరేణువులను కలిగింపక మునిపే నేను ఉంటిని. ఇదంతా మాట్లాడుతున్నదంతా కూడా జ్ఞానము అనేటువంటి అంశము వ్యక్తీకరించబడుతూ ఉంది. ఇక్కడ ఈ విధంగా ఒక ఒక వ్యక్తి రూపంలో మారి ఆ వ్యక్తి మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ బోధించబడుతూ ఉంది. అయితే అందులోనే మనం యేసుక్రీస్తు యొక్క సూచాయాలను కనుగొనగలుగుతూ ఉన్నాము. ఇక్కడ ఈ మాటలన్నీ కూడా ప్రత్యేకించి సృష్టి పూర్వమే, అనగా ఇక్కడ నీరు కావచ్చు, బుగ్గలు కావచ్చు, తిప్పలు కావచ్చు, భూమి కావచ్చు, ఇవన్నీ కూడా దేవుడు చేసినటువంటి సృష్టి. అనగా ఈ సృష్టి ఏర్పడక పూర్వమే నేను దేవుని చెంత ఉన్నాను అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం. ఆయన అంతరిక్షమును నిర్మించినప్పుడు సముద్రమునకును సముద్రమునకును చెలియ చెలియలి కట్టను చుట్టినప్పుడు, అనగా ఆ ఒడ్డు ఏదైతే ఉందో ఆ ఒడ్డును చుట్టినప్పుడు, ఆకాశమును మేఘములు పాదుకొల్పినప్పుడు, సముద్ర గర్భమున చలములు నెలకొల్పినప్పుడు, జలమునకు ఎల్లలు నిర్మించి నీళ్లు తన ఆజ్ఞ మీరి పొంగి పొర్లకూడదని శాసించినప్పుడు, భూమికి పునాదులు ఎత్తినప్పుడు నేను ఉంటిని. ఇదంతా కూడా జ్ఞానము అనేటువంటి అంశమే. అయితే అందులో మనం యేసుక్రీస్తును చూస్తూ ఉన్నాము. నేను ప్రధాన శిల్పినై ఆయన చెంత నిలిచి ఉంటిని. మనం చూస్తాము ఈ పౌలు గారు మరల తదనంతర లేఖల్లో సమస్త సమస్త సృష్టి అంతా కూడా యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు కొరకు చేయబడింది అని చెప్పడం మనం చూస్తాము. ఇక్కడ నేను ప్రధాన శిల్పినై అనగా యేసుక్రీస్తు ద్వారా అనేటువంటి అంశం కూడా ఇక్కడ నెరవేరుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము.
నిత్యము ఆయన సన్నిధిలో ఆటలాడుకొనుచుంటిని. నేను ప్రధాన శిల్పినై ఆయన చెంత నిలిచి ఉంటిని. సేమ్ ఇదే రీడింగ్ మళ్ళీ కాపీ అయినట్టుంది. నిత్యము ఆయన సన్నిధిలో ఆటలాడుకొనుచుంటిని, ఆయన చేసిన పుడమి మీద క్రీడించుచు ప్రమోదముతో మానవాళి మధ్య మనుచుంటిని. ఇదే ఈ ఈ మాటలనే కొద్దిగా తీసుకొని దానికి ఇంకొంచెం యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి భావాలను జోడించి యోహాను గారు చెప్పడం చూస్తాము. యేసుక్రీస్తు ఆ వెలుగు మానవ రూపం ధరించి, ఆ వాక్కు మానవ రూపం ధరించి మానవుల మధ్య నివసించడం మనం చూశాము అని యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో యోహాను గారు మాట్లాడటం మనం చూస్తాం. ఈ విధంగా పాత నిబంధనలో జ్ఞానము అనేటువంటి అంశం ద్వారా యేసుక్రీస్తు సూచాయగా మనకు కనిపించారు అనేటువంటి అంశాన్ని అటు యోహాను గారు, ఆ తదనంతరం పౌలు గారు, ఆ తదనంతరం అగస్టిన్ గారు కూడా ఈ రీడింగ్స్ను ఉపయోగించుకొని మాట్లాడటం మనం చూస్తాము. ఇది మొదటి రీడింగ్. ఎందుకు త్రిత్వైత త్రిత్వైక మహోత్సవంలో మొదటగా ఇది వచ్చింది అని అంటే యేసుక్రీస్తు యొక్క ప్రీ ఎగ్జిస్టెన్స్, ఆయన మనిషిగా రావడానికి ముందు ఆయనకున్నటువంటి రూపం ఏమిటి అని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం త్రిత్వైక మహోత్సవం రోజున కథోలిక శ్రీసభ ఈ రీడింగ్ని ఎంచుకున్నదని గుర్తుంచుకోవాలి. ఇకపోతే రెండవ రీడింగ్ మనం రోమా పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఐదవ వచనం వరకు చూస్తున్నాము. విశ్వాసం వలన మనం ఇప్పుడు నీతిమంతులుగా చేయబడుటచే మన ప్రభువుకి యేసుక్రీస్తు ద్వారా మనం దేవునితో సమాధాన పడితిమి. మనమందరము పాపాలను చేశాము, తెలుసో తెలియకో పాపముల యొక్క ఊబిలో చిక్కుకుపోయాము. అయితే మనం యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనల్ని కడిగి శుభ్రపరిచి దేవునితో మనల్ని సఖ్యపరుస్తూ ఉన్నారు. అందుకని మనం గమనిస్తే కథోలిక శ్రీసభలో జరిగేటువంటి దివ్యబలి పూజలో కూడా ఒక మాటను ఉపయోగిస్తాము. దేవా, మమ్ము మీతో సఖ్యపరిచేటువంటి ఈ బలిని, నీ కుమారుని యొక్క ఈ బలిని స్వీకరించండి అని చెప్పి గురువు ప్రార్థన చేయడం మనం చూస్తాము. ఈ విధంగా యేసుక్రీస్తు యొక్క బలి ద్వారా మనమందరము తండ్రి దేవునితో సమాధానపడ్డాము. మనం చేసినటువంటి పాపాలను తండ్రి దేవుడు యేసుక్రీస్తు చేసినటువంటి త్యాగాన్ని చూసి క్షమిస్తూ ఉన్నాడు. ఈనాడు మనకు నిలయమై ఉన్న ఈ దైవ అనుగ్రహమును ఆయనయే విశ్వాసం ద్వారా మనకు తీసుకొని వచ్చెను. కనుక దేవుని మహిమలో పాలు పాలు పంచుకుని ఆశతో మనము అతిశయించుచున్నాము. మనం గర్వపడగలుగుతున్నాం. ఏ విషయంలో గర్వపడగలుగుతున్నాము? యేసుక్రీస్తు మనకు దీన్ని అందించాడు కాబట్టి మనం గర్వపడుతున్నాము, అంతే తప్ప వ్యక్తిగతంగా సృజన అనేటువంటి నేను సాధించగలిగింది ఏమీ లేదు, అంత పుణ్యంగా జీవించింది ఏమీ లేదు. కానీ యేసుక్రీస్తు అనేటువంటి వ్యక్తి యొక్క మరణం ద్వారా దేవుడు నన్ను క్షమించి తనతో సమాధానపరుచుకునేటువంటి విధంగా మార్చాడు కాబట్టి దాన్ని బట్టి మనం అతిశయపడుతున్నాము, దాన్ని బట్టి మనం గర్వపడుతున్నాము. అంతేకాదు, మన బాధలలో కూడా మనం అతిశయించుచుందము. ఏలైనా కష్టములు ఓర్పును, ఓర్పు సచ్చీలమును, సచ్చీలము నిరీక్షణను కలిగించును. పునీత పౌలు గారు ఈ లేఖను ఎవరికి రాస్తున్నాడు? రోమా పౌరులకు రాస్తున్నాడు. రోమాలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కాదు.
వీళ్ళు క్రైస్తవులు అని తెలిస్తే వాళ్ళని దారుణంగా చంపేటువంటి వారు, వాళ్ళని తీసుకుని వెళ్ళి జంతువులకు ఆహారంగా వేసేటువంటి వారు, వాళ్ళని అతి దారుణంగా హింసించి మరీ చంపేసేటువంటి వారు. ఆనాడు ఉన్నటువంటి సీజర్ రాజును తప్ప మరెవరిని పూజించకూడదు అనేటువంటి ఆజ్ఞలు ప్రబలంగా ఉన్నటువంటి రోజులు అవి. అయితే పౌలు గారు గుర్తు చేస్తున్నారు, మన బాధలలో కూడా మనం అతిశయపడదాము. మనం కేవలం గర్వపడేది మనం దేవునితో మనం దేవునితో సమాధానపడ్డాము అనేటువంటి అంశంతో మాత్రమే గర్వపడటం కాదు. మనం మన బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో హతసాక్షులుగా నిలబడేటువంటి అంశంలో కూడా మనం గర్వపడదాము. ఎందుకనంటే కష్టాలు ఓర్పును, ఓర్పును సచ్చీలాన్ని, సచ్చీలము నిరీక్షణను కలిగిస్తుంది. నిరీక్షణ అనగా ఒక దేవుని చెంతకు చేరి మనం పరలోకాన్ని చేరతాము అనేటువంటి ఒక ఆశ, ఒక హోప్, అది మనకు కలిగిస్తూ ఉంది. ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు. మనం దేవునిలో ఎప్పుడైతే పూర్తి నిరీక్షణను కలిగి ఉంటామో, దేవుని పట్ల ఎప్పుడైతే మనం పూర్తి ఆశను కలిగి ఉంటామో, ఆ ఆశ మనకి ఎప్పటికీ కూడా నిరీక్ష నిరాశను కల్పించదు. అది మనల్ని ఎల్లప్పుడూ కూడా దేవుని వైపుగా నడిపిస్తూ ఉంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని కూడా గుర్తు చేయాలి. మనం రెండు వేల ఇరవై ఐదు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని పోప్ ఫ్రాన్సిస్ గారు గత ఏడాది డిసెంబర్న జూబిలీ సంవత్సరంగా ప్రకటించారు. ఈ జూబిలీ సంవత్సరంలో మనకు ప్రకటించినటువంటి థీమ్, ఆ ప్రత్యేకమైనటువంటి అంశం కూడా నిరీక్షణ. మనల్ని అందరినీ నిరీక్షణ యాత్రికులుగా గుర్తు చేస్తూ పోప్ ఫ్రాన్సిస్ గారు, మనము పరలోకం వైపు ప్రయాణిస్తూ ఉన్నాము, పరలోకం వైపు ప్రయాణిస్తున్నటువంటి నిరీక్షణ యాత్రికులం మనమందరము. ఈ యాత్రలో మనకు కష్టాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి, బాధలు ఎదురవుతాయి. కానీ ఈ యాత్రలో మనం దేవుని పట్ల విశ్వాసం ఉంచి నడవాలి అని ఆయన బోధించారు. కనుక ఈ జూబిలీ సంవత్సరంలో మీకు దగ్గరగా ఉన్నటువంటి మీ పీఠాధిపతులు ప్రకటించినటువంటి దేవాలయాలను సందర్శించండి. వాటిని సందర్శించడం ద్వారా పరిపూర్ణ ఫలాన్ని పొందేటువంటి అవకాశాన్ని కూడా ఎవరూ కోల్పోవద్దు. ఏలైనా దేవుడు దానముగా మనకొసగిన పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములను నింపెను. ఇక్కడ గమనించినట్లయితే మనకిక్కడ ముగ్గురు కనిపిస్తున్నారు. ఈ రోమా ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాల్లోనే కేవలం ఈ ఐదు వచనాల్లో ముగ్గురు వ్యక్తులు మనకు కనిపించడం చూస్తూ ఉన్నాము. మొదటగా ఇక్కడ దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. దేవునితో మనం సమాధాన పడ్డాము. తండ్రి దేవునితో మనం సమాధాన పడ్డాము. ఏ రీతిలో సమాధాన పడ్డాము? యేసుక్రీస్తు యొక్క బలి ద్వారా మనం సమాధాన పడ్డాము. యేసుక్రీస్తు యొక్క బలితో మన యొక్క జీవితం అనేది అక్కడ పరిపూర్ణము అవుతూ ఉన్నటువంటి నేపథ్యం ఉన్నప్పటికీ, ఇక భవిష్యత్తులో నిరీక్షణ కలిగి ఉండడానికి గాను దేవుడు పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయంలో నింపెను. మీరందరూ నిరీక్షణతో ఉండాలి. ఈ నిరీక్షణలో తన యొక్క దేవుని యొక్క హృదయంతో మనం కనెక్ట్ అయి ఉండడానికి మరలా దేవుడు పవిత్రాత్మ ద్వారా తన యొక్క ప్రేమతో మనల్ని నింపుతూ ఉన్నాడు. సో ముగ్గురు వ్యక్తులు, అటు తండ్రి దేవుడు, యేసుక్రీస్తు, పవిత్రాత్మ, ముగ్గురు ఈ రీడింగ్లో మనకు కనిపించడం మనం చూస్తూ ఉన్నాము. అనగా ముగ్గురు కలిసి మన జీవితంలో చేస్తున్నది ఏమిటి అనేది ఈ రీడింగ్ ద్వారా కథోలిక శ్రీసభ మనకు బోధించడానికి ప్రయత్నిస్తూ ఉంది.
ఇకపోతే యోహాను సువార్త పదహారవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వచనాలు, ఇది శుభవార్త రీడింగ్. ఇందులో ఉన్నటువంటి అంశాలను పరిశీలిద్దాము. యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు, నేను మీకు అనేక విషయములు చెప్పవలసి ఉన్నది, కానీ ఇప్పుడు మీరు వాటిని భరింపలేరు. అనగా ఆయన సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సంపూర్ణ సత్యమునకు నడిపించును. ఆయన తనంతట తాము ఏమీయూ బోధింపక తాను వినిన దానినే బోధించును. ఇక్కడ ఒక విషయాన్ని శిష్యులకు యేసుక్రీస్తు చెప్తున్నాడు. నేను మీకు ఇప్పుడు అనేక విషయాలు చెప్పాల్సి ఉంది, నేను మీకు అనేక విషయాలను బోధించాల్సి ఉంది, కానీ వాటిని మీరు ఇప్పుడు రిసీవ్ చేసుకునేటువంటి స్థితిలో లేరు. ఎందుకు లేరు అని అంటే మీరు ఇంకా పూర్తిగా దేవుని యొక్క వాక్కును ప్రకటించేటువంటి బలమైనటువంటి ఆత్మను కలిగి లేరు. అంతేకాకుండా శిష్యులు అందరితో కలిపి ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు ఉపమానాలు చెప్పినప్పుడు శిష్యులు కూడా వాటిని కొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోయేవారు. శిష్యులు ఏకాంతంగా యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, ప్రభు ఈ ఉపమానానికి అర్థమేమిటో మాకు చెప్పు అని ప్రత్యేకంగా యేసుక్రీస్తును అడుగుతూ ఉండడం మనకు అనేక సార్లు కనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ నేపథ్యంలో మనం ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు శిష్యులకు అనేక విషయాలు చెప్పినప్పటికీ దాన్ని వాళ్ళు పూర్తిగా డైజెస్ట్ చేసుకునేటువంటి స్థితిలో లేరు, దాన్ని అర్థం చేసుకునేటువంటి స్థితిలో లేరు. అంతేకాదు, శిష్యులందరూ ఒక్కొక్కరు ఎలాంటి మరణాలను పొందబోతున్నారో వాళ్ళకు చెబితే వాళ్ళు ఇక మళ్ళీ తిరిగి యేసుక్రీస్తు వైపు చూస్తారో లేదో కూడా తెలియదు. ఎందుకనంటే యేసుక్రీస్తు మరణించిన తర్వాత శిష్యులు వెళ్ళి పాత వృత్తుల్లో కొనసాగటం మనం గమనిస్తాము. అంటే శిష్యులు ఇంకా పూర్తిగా ఆత్మలో బలపరచబడలేదు. అందుకని యేసుక్రీస్తు అంటున్నారు, మీకు అనేక విషయాలు ఇంకా చెప్పాల్సి ఉంది. దేవుని రాజ్యం గురించి, పవిత్రాత్మ రాకడ గురించి, ఆ తదనంతరం మీరు ఎదుర్కోబోయేటువంటి శ్రమల గురించి, ఆ తదనంతరం ఏర్పడబోయేటువంటి శ్రీసభ గురించి అనేక విషయాలు చెప్పాల్సి ఉంది. మీరు వాటిని భరింపలేరు, వాటిని మీరు స్వీకరించే స్థితిలో లేరు. ఆయన సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు, అనగా పవిత్రాత్మ దేవుని యొక్క కృమ్మరింపు అనేది జరిగినప్పుడు ఆయన మిమ్మల్ని సంపూర్ణ సత్యంలోనికి నడిపించును. అంటే మీకు ఇంకా అర్థం చేసుకోవడానికి పూర్తి వివరాలను సంపూర్ణ సత్యంలోనికి, యేసుక్రీస్తు ఆల్రెడీ సత్యం, యేసుక్రీస్తు చెప్పినటువంటి విషయాలు ఆ పబ్లిక్ రెవల్యూషన్ అనగా తాను చెప్పాల్సినటువంటి దేవుడు ప్రజలందరికీ చెప్పాల్సినటువంటి అంశాలన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా పరిపూర్ణమయ్యాయి. అయితే యేసుక్రీస్తు బోధించినటువంటి అంశాలను కూడా అర్థం చేసుకునేటువంటి స్థితిలో ఆనాటి శిష్యులే లేరు. ఈరోజు మనకు వెంటనే అర్థమైపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఎవరో ఒకరు చెప్పుంటారు కాబట్టి. కానీ శిష్యులకు కూడా పూర్తిగా అది తెలియనటువంటి నాడు యేసుక్రీస్తు పవిత్రాత్మ దేవుని యొక్క వాగ్దానం చేసి ఆయన మిమ్మల్ని సంపూర్ణ సత్యంలోకి నడిపిస్తాడు. అంటే నేను ఏ ఏ విషయాలైతే చెప్పానో, ఏ ఏ ఉపమానాలు అయితే చెప్పానో, ఏ ఏ బోధనలను అయితే నేను చేశానో వాటన్నింటి గురించి మీకు లోతుగా వివరిస్తాడు. ఇక్కడ చూడండి, ఆయన అనగా పవిత్రాత్మ దేవుడు తనంతట తాను ఏమీ బోధింపక తాను వినిన దానినే మీకు బోధించును, జరగబో విషయములను మీకు తెలియజేయును, ఆయన నన్ను మహిమపరచును. సో పవిత్రాత్మ దేవుడు రాబోతున్నాడు. పవిత్రాత్మ దేవుడు మీకేం చెప్పబోతున్నాడు అని అంటే, పవిత్రాత్మ దేవుడు ఏదైతే విన్నారో అదే మీకు చెబుతారు. తండ్రి వలన వినినది నేను వచ్చి మీకు చెప్తున్నాను, నా వలన తండ్రి వలన విన్నదానిని పవిత్రాత్మ దేవుడు వచ్చి మీకు చెబుతారు. అంతేకాదు, జరగబోయేటువంటి విషయాలను తెలియజేయను. మనం రాబోయేటువంటి ఇంకొక రెండు వారాల్లో పునీత పౌలు పేతురు గారి యొక్క మహోత్సవాన్ని కూడా జరుపుకుంటాము. అప్పుడు పౌలు గారి యొక్క మరణాన్ని, పేతురు గారి యొక్క మరణాన్ని కూడా పవిత్రాత్మ దేవుడు ఎరిగించడం మనం చూస్తాం. ఈ విధంగా జరగబోయేటువంటి విషయాలను కూడా మీకు తెలియజేయను, ఆయన నన్ను మహిమపరచును. అనగా యేసుక్రీస్తు తన యొక్క డివినిటీని, తనలో ఉన్నటువంటి దైవత్వాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. పవిత్రాత్మ దేవుడే వచ్చి నన్ను మహిమపరచబోతున్నారు అంటే ఇండైరెక్ట్గా ఆయన ఇక్కడ చెబుతున్నది ఏమిటి అని అంటే, నేను దేవుణ్ణి, నేను త్రిత్వంలో భాగమును, నేను త్రియేక దేవునిలో ఒక వ్యక్తిని అని చెప్పడం చూస్తున్నాము. ఏలైనా ఆయన నాకున్న దానిని, నా నుండి గైకొనిన దానిని మీకు తెలియజేయనని చెప్పి తిని. సో నేనేదైతే చెప్పానో, నా దగ్గర ఏదైతే ఉందో అదే పవిత్రాత్మ దేవుడు విని వచ్చి మీ దగ్గరకు వచ్చి చెప్పబోతున్నారు. తండ్రికి ఉన్నదంతయు నాది, అందుచేత నా నుండి గైకొని మీకు తెలియజేయును అని చెప్పి తిని. అంటే ఇక్కడ త్రియేక దేవుని మధ్య జరుగుతున్నటువంటి సంభాషణ గమనించండి. ఈ రీడింగ్స్ అన్నింటిలో కూడా అదే కనిపిస్తూ ఉంది. తండ్రి వలన వినినంతా కూడా యేసుక్రీస్తు వచ్చి శిష్యుల ద్వారా ప్రజలందరికీ తెలియజేశారు. ఇప్పుడు ఈ పవిత్రాత్మ దేవుడు తండ్రి వలన యేసుక్రీస్తు వలన వినినటువంటి విషయాలన్నింటిని వచ్చి మళ్ళీ వివరించబోతున్నారు, లోతుగా తెలియజేయబోతున్నారు. మరింత గొప్ప సత్యాలను, సంపూర్ణ సత్యంలోనికి నడిపించేటువంటి సత్యాలను పవిత్రాత్మ దేవుడు వివరించబోతున్నారు. అనగా ముగ్గురు మధ్య ఎంత గొప్ప కోఆర్డినేషన్ ఉంది, ముగ్గురు మధ్య ఒకరి పట్ల ఒకరికి ఎంత ప్రేమ ఉన్నది, ముగ్గురు మట్ల ముగ్గురు మధ్య ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి అనురాగ భావన ఇది మనకు కనిపిస్తూ ఉంది. మన యొక్క కథోలిక శ్రీసభ పునీతులు చెప్పినట్లుగా తండ్రికి కుమారునికి మధ్య ఉన్నటువంటి ప్రేమ ప్రసారం ఏదైతే ఉందో మధ్యలో, ఆ ప్రసారమే పవిత్రాత్మ దేవుడు అని చెబుతూ ఉంటారు. అనగా తండ్రి దేవుడు ఒక వ్యక్తి, యేసుక్రీస్తు ఒక వ్యక్తి, పవిత్రాత్మ దేవుడు ఒక వ్యక్తి, ముగ్గురు కలిసి ఒక్క వ్యక్తిలోనే ఉన్నారు, లేదా ఒక్క ఒక్క దేవునిగా ఉన్నారు, ఒక్క ఎగ్జిస్టెన్స్గా ఉన్నారు. ఆయన్నే మనము త్రియేక దేవుడు అని చెబుతున్నారు. కొంతమంది వచ్చి అంటూ ఉంటారు, one plus one plus one is equal to three అవుతుంది కదా అని అంటూ ఉంటారు. దీనికి కూడా కొంతమంది సమాధానం ఇస్తూ one plus one plus one అయితే త్రీ అవుతుంది, కానీ one into one into one అయితే అది వన్నే అవుతుంది కదా అని చెబుతూ ఉంటారు. సో ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం, లేదా కథోలిక శ్రీసభ బోధిస్తున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, ఒక్క దేవుడే ఉన్నాడు, ఒక్క దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు రక్షణ ప్రణాళికలో వివిధ పాత్రలను పోషించి మనల్ని తన సన్నిధికి చేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత యేసుక్రీస్తు ఇంకొక చివరి మాట అంటున్నారు, కొంతకాలం తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంతకాలమైన తర్వాత మీరు నన్ను చూచెదరు అని చెప్పాను. ఇక్కడ తన యొక్క మరణము, ఆయన మరలా తిరిగి లేవడము అనేటువంటి అంశం గురించి ఇక్కడ సూచాయగా శిష్యులకి చెప్పాడు. శిష్యులు దాన్ని పూర్తిగా అర్థం చేసుకునేటువంటి స్థితిలో లేరు.
పేతురుతో ఉండి, పేతురు నేను యెరూషలేములో ప్రవేశించాలి, అక్కడ కొరడా దెబ్బలు తిని నేను మరణించాలి, తర్వాత తిరిగి లేవాలి అని అంటే, ప్రభు అది మీకు జరగకుండును గాక అని పేతురు అనడం మనం చూస్తాం. అంటే అది పేతురులోని ప్రేమే. పేతురు ఏదో అడ్డం పడిపోతున్నాడు యేసుక్రీస్తుకు అనేటువంటి ఆ కోణంలో ఆలోచించకూడదు. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో ఉన్నటువంటి మన తండ్రి లేదా మన యొక్క గురువు ఇక్కడ నేను మరణించాల్సిన సమయం ఆసన్నమైంది అని అంటే మీకు మరణం రాకుండును గాక అనే అంటారు. అది సహజమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను వ్యక్తం చేసినప్పుడు పేతురు, నీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కావు, నా ఆలోచనలు ఉన్నతమైనవి, నీవు వెళ్ళి నా వెనుక నిలబడు అని చెప్పడం చూస్తాము. అంటే నువ్వు నా వెనుక ఫాలో అవ్వు, నేను ఏదైతే చెప్తానో నువ్వు దాన్ని అనుసరించు అని చెప్పడం మనం గమనిస్తూ ఉంటాము. సో ఈ రీతిలో యేసుక్రీస్తు మూడు రీడింగ్స్లో మనం గమనించినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు కనిపిస్తూ ఉన్నారు. రెండవ రీడింగ్లో ముగ్గురు వ్యక్తులు త్రియేక దేవుడు కనిపిస్తూ ఉన్నారు. యోహాను సువార్తలోను త్రియేక దేవుడు కనిపిస్తూ ఉన్నారు. ఇది కథోలిక శ్రీసభ బోధిస్తూ ఉన్నటువంటి విశ్వాస సత్యం. ఈ త్రియేక దేవునిలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు జ్ఞానంలోనూ వారి యొక్క దైవత్వంలోనూ వారిలో ఉన్నటువంటి అన్ని విషయాల్లోనూ అందరూ సరిసమానులే అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ఆ ముగ్గురు వ్యక్తులు కలిపి ఒక్కటే దేవుడు. ఆ దేవుడు ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఉన్నటువంటి అన్ని గుణాలు కూడా సరిసమానమైనవే అనేటువంటి అంశాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. కథోలిక శ్రీసభ బోధిస్తున్నటువంటి విశ్వాస సత్యం ఇది త్రిత్వైక మహోత్సవము. పెంతకోస్తు పండుగ రోజున పవిత్రాత్మ దేవుని యొక్క ప్రత్యక్షత జరిగిన తరువాతి వారమే మనం ఈ త్రిత్వైక మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఈ రీడింగ్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. Thank you very much. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.